శ్రీ సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. తాళలేను సాయి, ఇక తాళలేను సాయి, తాళలేను సాయి, ఇక తాళలేను సాయి. ఎన్ని జన్మలు ఈ నాటకము, ఎన్ని జన్మలు ఈ నిరీక్షణ, తాళలేను సాయి, ఇక తాళలేను సాయి. జన్మ జన్మలు రుణములు పెంచి జన్మ జన్మనే తోడన్నావు. జన్మ జన్మలు రుణములు పెంచి జన్మ జన్మనే తోడన్నావు. జన్మ జన్మలు ఎత్తితిగాని కంటితోన నిన్ను చూడనైతిని. తాళలేను సాయి, ఇక తాళలేను సాయి. ఎన్ని జన్మలు ఈ నాటకము, ఎన్ని జన్మలు ఈ నిరీక్షణ, తాళలేను సాయి, ఇక తాళలేను సాయి. కర్మశేషము గొప్పదంటివి, అనుభవించక తప్పదంటివి. కర్మశేషము గొప్పదంటివి, అనుభవించక తప్పదంటివి. కలిభావమున కర్మలధికము, కర్మరహితునే చేయగరావా. తాళలేను సాయి, ఇక తాళలేను సాయి, తాళలేను సాయి, ఇక తాళలేను సాయి. బంధమోహములు తగునా అంటివి, బంధములిచ్చి అంటగడితివి. బంధమోహములు తగునా అంటివి, బంధములిచ్చి అంటగడితివి. బంధమోహముల పై పై తేల్చి బంధ విముక్తిని చేయగరావా. తాళలేను సాయి, ఇక తాళలేను సాయి. ఎన్ని జన్మలు ఈ నాటకము, ఎన్ని జన్మలు ఈ నిరీక్షణ, తాళలేను సాయి, ఇక తాళలేను సాయి. ఆరు శత్రువులు నాలో అంటివి, అహమును వీడిన చాలని అంటివి. ఆరు శత్రువులు నాలో అంటివి, అహమును వీడిన చాలని అంటివి. అహము నన్ను ఏనాడు వీడునో, ఎప్పుడు నన్ను దరి చేర్చుకొందువో. తాళలేను సాయి, ఇక తాళలేను సాయి. ఎన్ని జన్మలు ఈ నాటకము, ఎన్ని జన్మలు ఈ నిరీక్షణ, తాళలేను సాయి, ఇక తాళలేను సాయి, తాళలేను సాయి, ఇక తాళలేను సాయి, తాళలేను సాయి, ఇక తాళలేను సాయి, ఇక తాళలేను సాయి, ఇక తాళలేను సాయి.